నా పేరు బాలకృష్ణ ఆలకుంట్ల. ప్రభుత్వాలు ఏ అయినా సరే, మరీ రిక్వెస్ట్ చేస్తున్న, ప్రభుత్వాలు ఏ అయినా సరే గౌళ్ళకు చెట్టు మించి పడితే 5 లక్షలు ఇన్సూరెన్స్ ఉన్నది, గొల్లలకు గొర్రెలు ఉన్నాయి, సాకలకు కరెంటు బిల్లు అన్ని విధి విధాలుగా చూసుకుంటే అన్ని కులాలకు గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది. నిత్యం నా వడ్డెర జాతి మిత్రులు రాయి కొట్టగను కంప్రెషర్ కోసము పోయి నిత్యం చనిపోతున్నారు. కనీసము వీళ్ళ దృష్టి ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. అనేకమైన ప్రాణాలు కోల్పోతూ బ్లాంక్ బాషెస్లో ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఇట్లా పనికి పోయి చనిపోయిన పిల్లలకు, తండ్రులకు ఇలాంటి చిన్న పిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు సార్, ఆడపిల్లలు. ప్రభుత్వాలు ఏ అయినా సరే మా ఒడ్రోలను గుర్తించండి. మేమున్నాం, మా జాతిలో మేమున్నాము. మాకు ఏదైనా సరే గవర్నమెంట్ నుంచి మాకు కూడా ఖచ్చితంగా ఇన్సూరెన్స్ కానీ మాకు రావాల్సిన వాటాలు కానీ మాకు కేటాయించాలని చెప్పేసి మేము ఇగో ఇక్కడ ఈ పసికందులు ముగ్గురు పిల్లలు ఉన్నారు సార్. అన్ని కులాలకు అన్ని తీర్లు ఉన్నాయి కానీ మా జాతిని ఓట్లేస్తారు కల్లా మమ్మల్ని ఓట్లకు వాడుకుంటారు కానీ మాకే గుర్తింపు లేదు. ఇకనైనా ప్రభుత్వాలు ఏ అయినా సరే మా జాతిని గుర్తించి మాకు ఖచ్చితంగా కాంట్రాక్టర్లలో కానీ ఇన్సూరెన్స్లలో కానీ ఇంకా ఏదైనా రకరకాలుగా మా జాతి బిడ్డలు చనిపోతే వాళ్ళకి ఎక్స్గ్రేషియా కేటాయించాలని చెప్పేసి మాకు ఖచ్చితంగా మా జాతిని గుర్తించి ఇన్సూరెన్స్ లేబర్ కార్డులు కానీ ఇన్సూరెన్స్లు కానీ మేము పనికి పోయేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ రాయి కొట్టేటప్పుడు కానీ జేసీబీ నడిపేటప్పుడు కానీ ఎన్నో రకాలుగా ప్రాణాలు నిత్యం కోల్పోతున్నాం. ఆ మిషన్లలో పడి చేతులు కాళ్ళు చాలా ఇరిగిపోతున్నాయి. మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేడు. ఖచ్చితంగా ప్రభుత్వాలు ఏమైనా సరే మమ్మల్ని పట్టించుకుంటే మా వడ్డెర జాతి మిత్రులు ఏ ప్రభుత్వం అయితే పట్టించుకుంటుందో ఆ ప్రభుత్వానికి మా వడ్డెర మిత్రులు ఎప్పుడైనా సపోర్ట్ చేస్తారని చెప్పేసి ఒక్కసారి ఈ పసికందులను చూడండి. ఈ తల్లి బతుకుడే ఎక్కువ. ముగ్గురు పిల్లల్ని ఈ రోజులలో సాది పెంచి పెద్ద చేయాలంటే జరిగేదేనా? ప్రభుత్వాలు ఏమైనా సరే ఒక్కసారి మా వడ్డెర జాతి మీద దయంచి మమ్మల్ని ఖచ్చితంగా ఈ యొక్క వీడియోను చూసి ఈ పిల్లలకి ఇంకేమైనా సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానా. జై వడ్డెర, జై జై వడ్డెర.
జై వడ్డెర.